ప్రియమైన దేవుని వారలారా, మీ అందరికీ యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో నా హృదయపూర్వక వందనాలు. అదేవిధంగా ఈరోజు గుడ్ ఫ్రైడే. ఈరోజు కూడుకోవడానికి గల కారణం, ఈరోజు మీ ముందుకు రావడానికి గల కారణం, ఈరోజు శుభ శుక్రవారం. ఇంగ్లీష్లో అయితే గుడ్ ఫ్రైడే, మరి తెలుగులో దీనికి ట్రాన్స్లేషన్ చేయగలిగితే శుభ శుక్రవారం అనేసి అంటారు. గుడ్ ఫ్రైడే అని మనం ఎందుకు అనుకో ఎందుకు మాట్లాడుకుంటున్నాం, ఈరోజు కూడుకోవడానికి గల కారణం ఏందనేసి మనం ఆలోచించుకోగలిగితే, ఈరోజు గుడ్ ఫ్రైడే, శుభ శుక్రవారం. శుభ శుక్రవారం అంటే శుభ శుక్రవారం అంటే ఈరోజు ఏమని మే అంటే ఈరోజు క్రైస్తవులైన పడిన వారికి, క్రీస్తును నమ్మిన ప్రతి విశ్వాసికి ఈరోజు ఈ దినానికి ఉన్న ఒక ప్రత్యేకత ఏందో అందరికీ తెలిసిందే. అంటే యేసుక్రీస్తు వారు మానవ జన్మ ఎత్తి తాను దేవుని గురించి బ్రతుకుతూ మనుషులమైన మా గురించి, మేము చేసిన పాపాలను బట్టి, మేము చేసిన తప్పులను బట్టి మేము దేవునికి దూరం అవుతున్నామన్న బాధతో మేము చేసిన అతిక్రమములను బట్టి ఆయన ఈరోజు మరణించే దినం. మేము చేసిన పాపాలను బట్టి ఈరోజు ఆయన సిలువనెక్కే దినం గనక, మేము చేసిన పాపాలను బట్టి, మేము చేసిన తప్పులను బట్టి ఆయన మా గురించి మరణించాడు గనక ఇదొక గొప్ప దినముగా, ఇదొక చింతించవలసిన దినంలో, బాధపడ బాధపడవలసిన దినంలో శుభ శుక్రవారం అనేసి మాట్లాడుకోవడం జరుగుతుంది. గనక ఈ శుభ శుక్రవారంలో, ఈ గుడ్ ఫ్రైడే రోజున ఏమి మాట్లాడుకుంటారు ప్రత్యేకంగా అంటే, యేసుక్రీస్తు వారు సిలువలో చనిపోతూ చనిపోతూ పలికిన ఏడు మాటల్ని ఎంతో అందంగా, ఎంతో అద్భుతంగా మాట్లాడుకుంటారు. ఎన్ ఏడు మాటలు ఒక్కొక్క మాట కనీసం అంటే ఒక రోజంతా ధ్యానించే అవకాశం ఉంది. ఆ మాటకున్న అర్థం, ఆ మాటకున్న పరమార్థం, ఆ మాటలో ఉండే జ్ఞానం. గనక మనం ఈరోజు అంతసేపు అయితే ఆలోచించుకోము, కానీ కొద్ది నిమిషాలు మొదటి మాట గురించి మనం ఈరోజు ఆలోచన చేద్దాం. మొదటి మాట గురించి మనం ఆలోచన చేస్తే ఈ మాటల్లో ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఆయన చనిపోతూ కూడా ఇతరులను సైతం ప్రేమించగలిగే తత్వం. ఈ మాటల్ని ఎంతోమంది చులకనగా తీసుకోవచ్చు, కానీ క్రైస్తవులు అనబడిన వారికి, క్రీస్తు నమ్మిన విశ్వాసులకి ఎంతో ఆదర్శనం, ఎంతో విలువైన మాటలు కనుక ఆయన మాటల్ని, ఆయన పలికిన అమూల్యమైన మాటల్లో మొదటి మాటను మనం ఈరోజు ధ్యానించుకుందాం. లూకా గారు రాసిన సువార్త లూకా గారు రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. లూకా గారు రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించ వీరిని క్షమించుమని చెప్పెను. వారు ఆయన ఆయన వస్ అంటే వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరుగరు, వీరిని క్షమించుమని యేసుక్రీస్తు వారు మొదటి మాటగా పలకడం జరిగింది. ఆడ ఎందుకు క్షమించడం జరిగిందంటే, ఒకరొకరు ఒకరేమో వస్త్రాలు లాగుకొని, ఒకరేమో వస్త్రాలు ఆయనకి తీసుకుంటున్నారు, ఒకరేమో అవహేళన చేస్తున్నారు, ఒకరేమో ఉమ్ము వేస్తున్నారు, ఒకరేమో ఎంత ఎంత అవహేళనగా చేస్తున్నారంటే ఆయనకి అంత ఇదిగా చేసినా కానీ, అంత ఇదిగా చేసినా, అంత అన్యాయంగా సిలువనెక్కించిన, చెయ్యని నేరానికి చేశాడనేసి అవమానం పరిచిన ఆయన చివరి క్షణాల్లో కూడా క్షమించడం జరుగుతుంది. వీరేమి చేయుచున్నారో వీరిని క్షమించుమని. మరి ఇంకా ప్రియమైన దేవుని వారారా, ఒకసారి ఆలోచించండి. బ్రతికే బ్రతుకులో చివరి క్షణాల్లో ఎవరైనా క్షమించమని ఎవరైనా మొరపెడతారంటే ఏ ఒక్కరు మొరపెట్టారు. ఎందుకంటే నాకు ఈ స్థితి పట్టడానికి గల కారణం వీడే, నాకు ఈ నా నేను ఇంత స్థితికి దిగజారిపోవడానికి గల కారణం వాడే గనక నేను మరణించిన వానికి వదలొద్దురా అనేసి పక్కనున్న వాళ్ళకి సూచనలు ఇచ్చి చనిపోయే వాళ్ళు కూడా లేరు ఈరోజు. అంటే అలాంటి వారు ఎంతోమంది ఉన్నారు ఈరోజు భూమిపైన. నాకు ఈ స్థితి పట్టడానికి గల కారణం వీడే చూడరా, వానికి వదలొద్దు అనేసి బతుకున్న వాళ్ళని కూడా ఉసిగలిపి చనిపోయే వాళ్ళు చాలా మంది ఉన్నారు నేడున్న సమాజంలో. కానీ యేసుక్రీస్తు వారు మాత్రం తన అమూల్యమైన నోటితో వీరిని క్షమించమని ఎంతో క్షమాపణ గుణం నేర్పించి పోతున్నాడు. మరి ఇంకా క్రీస్తును నమ్మిన మన పట్ల కానీ, క్రీస్తును విశ్వసించిన క్రైస్తవులుగా ఉన్న ప్రతి ఒక్కరు ఈ విధంగా క్షమాపణ కలిగి ఉన్నారంటే ఆయన నుండి క్షమాపణ పొందేవారిగానే ఉన్నారు. కానీ ఇతరులను ప్రేమించేవారిగా, ఇతరులను ప్రేమించి హక్కున చేర్చుకునే వారిగా ఏ ఒక్కరూ లేరు. ఎందుకంటే నేడున్న క్రైస్తవ్యంలో, నేడున్న సమాజంలో పగలు పంతాలు ఒక మాట అంటేనే జీర్ణించుకోలేని సమాజం నేడున్న పరిస్థితుల్లో, నేడున్న ఇబ్బందుల్లో. మరి ఇంకా ఏ విధంగా నువ్వు క్రీస్తును విశ్వసించాం? మరి ఇంకా ఈరోజు గుడ్ ఫ్రైడేను జరుపుకుంటున్నాం కదా. ఆయన మా కొరకు ఆయన మా కొరకు మరణించాడని, ఆయన మా గురించి సిలువలో తన చివరి బొట్టు వరకు మేము చేసిన పాపాలను బట్టి కార్చాడని మనం నమ్ముతూ ఆయన పలికిన ఏడు మాటలను జ్ఞాపకం చేసుకుంటున్నాం కదా. మరి ఇంకా జ్ఞాపకం చేసుకునే వారంగానే ఉందామా? జ్ఞాపకం చేసుకొని దానికి మా జీవితాల్లో అమలు చేసుకునే వారంగా ఏమన్నా ఉండాలా లేదా? ప్రేమిన దేవుని వారా ఒక్కసారి ఆలోచించండి.
ఆయన చనిపోతూ చనిపోతూ కూడా ఎన్నో విలువైన మాటల్ని మాట్లాడి ఎంతో మందికి ఆదర్శకరంగా జీవించి చనిపోవడం జరిగింది. ఎంతోమంది ఘన ఎంతోమంది మహాత్ములు సైతం ఆయన నామాన్ని, ఆయన ఘనతని ఉచ్చరించడం జరిగింది. ఆయన చనిపోతూ కూడా, ఆయన సిలువలో ఉంటూ కూడా ఎంతోమందిని క్షమించాడు. అలాంటి కరుణామయుడు ఈ లోకంలోనే చూడలేదు. ఈ లోకంలోనే నేను ఎక్కడ నేను అలాంటి మాటలు నేను వినలేదు అనేసి. మరి ఇంకా అలాంటి అంత మహనీయుణ్ణి నమ్ముకున్న మనం, అలాంటి మహాత్ముణ్ణి మనం విశ్వసించిన మనం ఏ విధంగా ఉన్నాం? ఆయన సిలువలో సైతం ప్రేమించగలిగే హృదయం ఆయనకుంది. మరి ఇంకా మన మన మనకు అలాంటి హృదయం ఉందా? మన సోదరుల మన సహోదరుల పట్ల అలాంటి హృదయం మనం కలిగి ఉన్నామా? ఒకడు తప్పిదము చేస్తే డెబ్బై సా డెబ్బై సార్లు డెబ్బై సంవత్సరాలు క్షమించమని యేసుక్రీస్తు వారు చెప్పడం జరిగింది. మనం మనం మరి మనం స మా పట్ల సహోదరులు చేసిన తప్పులని, మా పట్ల చేసిన తప్పులని మనం క్షమించగలుగుతున్నామా? క్షమించి వారిని ఆదరిస్తున్నామా అంటే లేదు. ప్రేమైన దేవునిలారా, ఒక్కసారి ఆలోచించండి. ఆయన చూపిన ప్రేమాగుణం మా పట్ల ఎంతో అమూల్యమైనది. మనం పొందిన ప్రేమ ఇతరులకి చూపించే వారంగా ఉండాలి, కానీ ఇతరులకు మనం మాదిరిగా ఉండాలి. ఇతరులకు మనం మాదిరిగా ఈ భూమిపైన బ్రతికి యేసుక్రీస్తు వారు ఏ విధంగా అయితే తానుకిచ్చిన ముప్పై మూడున్నర సంవత్సరాలు తాను దేవుని కొరకు బ్రతికి, దేవుని గురించి ఘనంగా భూమిపైన బ్రతికి తన మహిమని యేసుక్రీస్తు ఏ దేవుని మహిమపరిచి ఏ విధంగా అయితే చనిపోయాడో అదే విధంగా మనము కూడా ఆయన మాటల్ని జ్ఞాపకం చేసుకుంటాం కదా. ఈరోజు జ్ఞాపకం చేసుకునే వారంగానే ఉండకుండా ఆయన చూపిన క్షమాగుణాన్ని పొందిన మనం కూడా ఇతరులకు ప్రేమిస్తూ, మేము ఏ విధంగా అయితే క్షమాగుణాన్ని పొందామో మేము పొందిన క్షమాగుణాన్ని కూడా ఇతరులకు ప్రేమిస్తూ, ఒక మాట ప్రేమైన దేవుని ద్వారా, మేము మీరు ఏ కొలత అయితే కొలుస్తారో అదే కొలతతో నీకు కొలుస్తా అనేసి మత్తయి గారు రాసిన సువార్తలో చెప్పడం జరిగింది. ఒకసారి ఆలోచించండి, మీరు ప్రేమిస్తేనే దేవుడు కూడా మనల్ని ప్రేమిస్తాడు. మేము మా స మా సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉన్నామనుకో, కన్న తండ్రి అయిన దేవుడు కూడా మా పట్ల ప్రేమ కలిగి ఉంటాడు. మా పట్ల మా సహోదరుల చేసిన తప్పులను మనం క్షమించామనుకో, పరలోకమందున్న తండ్రి కూడా మా తప్పులన్నీ క్షమించి పరలోక రాజ్యాన్ని వారసులుగా చేస్తాడు. కనుక ఏ ఒక్కరు కూడా ఎటువంటి కక్షలు, ఎటువంటి భేదాభిప్రాయాలు, ఎవరిపైన ఎటువంటి అసూయమైన మనసు కలిగిన వారే ఏ ఒక్కరు ఉండకుండా అందరూ కూడా ఈ లోకంలో తగ్గి తగ్గింపు గుణాన్ని స్వీకరించి తగ్గింపు గుణంతో బ్రతుకుతూ ఆయన నేర్పిన మాటలన్నీ జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చూపిన త్రోవలో అందరు నడవాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా కన్న తండ్రి, తండ్రి ఇంతవరకు తండ్రి మీరు మా పట్ల చేసిన ప్రతి ఉపకారం బట్టి తండ్రి నీ కేసుకి పెట్ట కృతజ్ఞతలు తండ్రి. తండ్రి తండ్రి చనిపోతూ చనిపోతూ కూడా తండ్రి చివరి స్థాయి చివరి ఘడియల్లో కూడా తండ్రి మా గురించి తండ్రి ఆలోచించి తండ్రి మేము చేసిన తప్పులను తండ్రి క్షమించమని తండ్రి మొరబెట్టుకున్న ఏకైక వ్యక్తి తండ్రి మీ ప్రియ కుమారుడి తండ్రి. అందును బట్టి తండ్రి నీ కేసుకి పెట్ట కృతజ్ఞతలు తండ్రి. తండ్రి మాటల్ని తండ్రి జ్ఞాపకం చేసుకున్న ఇప్పటి నుండైనా తండ్రి నీ గురించి తండ్రి నమ్మకమైన వారిగా ఇతరులను సైతం తండ్రి శత్రువులను సైతం తండ్రి ప్రేమించే వారంగా తండ్రి ఉండే భాగ్యాన్ని కృపను తండ్రి మీరు మాకు ప్రసాదించండి. ముఖ్యంగా తండ్రి తగ్గింపు స్వభావాన్ని కలిగి తండ్రి మా సహోదరులు తండ్రి మా పట్ల చేసిన ప్రతి తప్పును ప్రతి అప అపరాధాన్ని తండ్రి క్షమించి తండ్రి మీ నుండి తండ్రి క్షమాపణను తండ్రి పొందే వారంగా ఉండే భాగ్యాన్ని కృపను తండ్రి మీరు మాకు ప్రసాదిస్తారని కోరుకుంటూ మీరు మా పట్ల చేసిన చేస్తున్న చేయబోతున్న ప్రతి మేలు ప్రతి ఉపకారం బట్టి యేసుక్రీస్తు వారి నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి ఈ మాటలు విన్న వారందరిలో తండ్రి సర్ తండ్రి ముప్పదంతులుగా అరవదంతులుగా నూరంతులుగా తండ్రి ఫలింపును తండ్రి మీరు ప్రసాదిస్తారని కోరుకుంటూ మీరు మా పట్ల చేసిన చేస్తున్న చేయబోతున్న ప్రతి ఒక్క మేలును తండ్రి జ్ఞాపకం చేసుకుంటూ మీకు యేసుక్రీస్తు నామంలో కృతజ్ఞతాస్తుతులు స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి ఈ ప్రార్థన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్.